అబద్ధం ఏ రోజు కాస్త దొరకకుండా తప్పించుకోదు. కొద్దిగా అటు ఇటు అవుతుందేమో కానీ ఖచ్చితంగా ఆధారాలతో సహా అద్భుతంగా ఆ అబద్ధం బయటపడుతుంది. ఇది పెద్దలు చెప్పే మాట. దొంగతనం చేసిన వాడు, అబద్ధాలు చెప్పేవాడు ఎల్లకాలం మంచివాడు కాదు. ఈరోజు బాగుండొచ్చేమో కానీ వాడికి దెబ్బ కొట్టే టైంలో దేవుడు దెబ్బ కొడుతుంటారు అని కూడా సహ పెద్దలు చెప్తుంటారు. తాజాగా తెలుగుదేశం పార్టీ andhra pradesh లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన ఈ ఐదు నెలల కాలంలో టీటీడీకి సంబంధించిన లడ్డు వివాదం ఈ మధ్య చాలా వైరల్గా మారింది. దేశవ్యాప్తంగా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులు, దేవుడిని ఆరాధ దేవుడిగా భావించే కోట్లాది మంది ప్రజానికం అంతా కూడా దీనిపై చాలా గిల్టీగా ఫీల్ అవుతున్న తరుణంలో కల్తీ రాజకీయం బయటపడింది. వాస్తవానికి చంద్రబాబు గారు ఏమన్నారు? తెలుగుదేశం పార్టీకి నియమించిన, చంద్రబాబు చేతులారా నియమించిన టీటీడీ ఈవో ఆ వ్యక్తి ఏమన్నాడు? అసలు లడ్డు కల్తీ జరిగిందా? లడ్డూలో జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలకు సంబంధించిన జంతువుల నూనె నెయ్యిలో కలిసి ఆ లడ్డూలో కలిసింది అని అన్న చంద్రబాబు మాటల్లో అర్థం ఉందా? తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓ వీడియోను వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేశారు. ఏకంగా ఆయన సెప్టెంబర్ ఇరవై తొమ్మిది అంటే ఈరోజు ఉదయాన్న జగన్మోహన్ రెడ్డి గారు ఓ వీడియోను వెలుగులోకి తెచ్చారు. ట్విట్టర్ వేదికగా ఆయన ట్వీట్ చేస్తూ కొన్ని క్వశ్చన్ మార్కులు పెట్టారు. దీని అర్థం ఏంటి చంద్రబాబు నాయుడు? దీనికన్నా వేరే సాక్ష్యం కావాలా? సత్యమేవ జయంతి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు స్వయంగా. వాస్తవానికి jagan పెట్టిన ఈ వీడియో ఒక నిమిషం యాభై ఏడు సెకండ్లు ఉంది. అందులో ఇరవై మూడవ తారీఖు అంటే జూలై ఇరవై మూడవ తారీఖున టీటీడీ ఈవో ఏం చెప్పాడు, పద్దెనిమిది సెప్టెంబర్న చంద్రబాబు ఏం చెప్పాడు, ఇరవై సెప్టెంబర్న టీటీడీ ఈవో ఓ జాతీయ దినపత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం మాట్లాడారు, ఇరవై రెండు సెప్టెంబర్ చంద్రబాబు ఏమన్నాడు, ఇరవై ఏడున అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి పర్యటన రద్దు అనంతరం చంద్రబాబు ఒక కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టాడు, అక్కడ ఏమన్నాడు అనే వీడియోలను jagan ప్లే చేస్తూ చూపించే కార్యక్రమం చేశాడు. ఇక్కడ అర్థం ఏంటో చూడండి అని ప్రజానీకంకు జగన్మోహన్ రెడ్డి గారు మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా టీటీడీకి సంబంధించిన ఈవో ఏమన్నాడో చూద్దాం, ఆ తర్వాత చంద్రబాబు సంగతి చూద్దాం.
ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే టేస్ట్ అనేది మనకు తెలిసిందే, కానీ అరోమా అరోమా అనేది మనకి కరెక్ట్గా ఉందా లేదా, క్వాలిటీ లేకపోతే మేము మీ మీద చర్యలు తీసుకుంటామని సో అందరి మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు. ఒక్కొక్కరు వాళ్ళతో మాట్లాడి చెప్పాము. చెప్పిన తర్వాత కొంతమంది ఇంప్రూవ్ చేశారు. ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు. అడల్ట్రేషన్ ఏం అడల్టరేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, vegetable vegetable ghee or vanaspati or whatever, అది కలిసిందని తెలిసింది. ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ టెండర్ I mean ఆ ట్యాంకర్స్ కూడా రెండు ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది.
రైట్, విన్నారు కదా. జూలై ఇరవై మూడవ తారీఖున టీటీడీకి సంబంధించిన ఈవో చెప్పిన మాటలు ఇవి. ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే జంతువులకు సంబంధించిన ఆయిల్ అనే పేరు ఎక్కడ ఈయన చెప్పలేదు. ఒకటి మొదటిది, ఈయన కేవలం అడల్ట్రేషన్లో పెరిగింది అంటే అడల్ట్రేషన్ టెస్ట్లో ఒక పాజిటివ్ వచ్చింది. వెజిటేబుల్ ఫ్యాటీ ఆయిల్స్ అంటే వెజిటేబుల్ కూరగాయల నుంచి వచ్చే ఒక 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 పదార్థం ఫ్యాట్కి సంబంధించినది ఏదో అనీవెంది కలిసింది మన దీంట్లో నెయ్యిలో అని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. వెజిటేబుల్ సంబంధించిన ఫ్యాట్ ఆయిల్ అంటున్నాడు. క్లియర్ కట్గా ఆయన చెప్తున్నాడు, క్లియర్గా వెజిటేబుల్కి సంబంధించిన ఫ్యాట్ ఆయిల్స్ మిక్స్ అయినట్టుగా తేలింది. దీంతో సప్లయర్కు షోకాజ్ నోటీసులు ఇచ్చాము, సస్ సస్పెండ్ చేస్తూ అలాగే చర్యలకు మేము శ్రీకారం చుడుతున్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఇక్కడ ఎక్కడా కూడా టీటీడీకి సంబంధించిన ఈవో జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు ఏవో కలిశాయి అనే పదార్థాలు కానీ ఆ పేరు కూడా ఈయన ప్రస్తావించకపోవడం ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాలి. ఇక పద్దెనిమిది సెప్టెంబర్న చంద్రబాబు స్వయంగా ఫస్ట్ టైం తన నోటి నుంచి చెప్పిన మాటలు
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు
ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. పద్దెనిమిది సెప్టెంబర్న చంద్రబాబు ఏమన్నాడో విన్నారు ఇప్పుడే. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఏకంగా యానిమల్ ఫ్యాట్ను గీకి బదులు వాడారు అనేది ఎంత వ్యత్యాసంతో కూడుకున్న పదాలు చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో విడుదల చేశారో మీరు చూశారు మధ్యలో వీడియోలు. ఇప్పుడు టీటీడీకి సంబంధించిన మూడో వీడియో పక్కనే ఉంది, చంద్రబాబు పక్కనే. ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు టీటీడీకి సంబంధించిన ఈవో ఏమన్నాడో మరొక్కసారి చూడండి. ఇది వేరేది. ఇరవై మూడు జూలైలో ఏమన్నారో ఫస్ట్ విన్నాం, ఆ తర్వాత చంద్రబాబు ప్రజల ముందు ఏమన్నాడో విన్నాం. ఇప్పుడు టీటీడీ ఈవో సెప్టెంబర్ నెలలో ఇరవయో తారీఖున ఏమన్నాడో చూడండి.
ఇది గీకు బదులు.
No, no, no. The adulterated, adulterated ghee, four tankers have been kept aside, and then they were kept aside so that they can be used when the reports come, come clear. But the reports unfortunately didn't come clear, then we rejected, we sent away.
Right, టీటీడీకి సంబంధించిన ఈవో చెప్పిన రెండు రోజులకు ముందే, అంటే ఇరవై సెప్టెంబర్కు టీటీడీ ఈవో ఇంగ్లీష్ మీడియాతో చెప్తున్న మాటలు విన్నాము కదా. దీనికన్నా టూ డేస్ బిఫోరే చంద్రబాబు ఏమో యానిమల్ ఫ్యాట్ కలిసిందని అన్నాడు. కానీ ఇక్కడ టీటీడీ ఈవో చాలా క్లియర్గా చెప్తున్నాడు, యానిమల్ ఫ్యాట్ కాదు, అసలు ఏ ఫ్యాట్ కాలే, అడల్ట్రేషన్ టెస్ట్ చేయించగానే అందులో పాజిటివ్ ఉంది అని తేలగానే వాటిని ఆ నాలుగు ట్యాంకర్లను మేము వాడలేదు, పక్కకు పెట్టాము, రిజల్ట్ వచ్చాక వాడదామా లేదా అన్నది ఆలోచిద్దాం అనుకున్నాము. అన్ అన్ఎక్స్పెక్టెడ్గా అన్ఫార్చునేట్గా రిజల్ట్ రావడం ద్వారా వెంటనే వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది, వాటిని వెనక్కి పంపించడం జరిగింది అన్నాడు. ఇక్కడ టీటీడీ ఈవో గారు చెప్తున్నది ఏంది, వెనక్కు పంపించినప్పుడు ఇక్కడ యానిమల్ ఫ్యాట్ వాడారు అని చంద్రబాబు నాయుడు గారు ఏ ఆధారంతో చెప్తున్నారు? With what evidences and what proofs he's telling that it is the dirty fat is used in the Tirumala Tirupati Devasthanam, which is very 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 crucial words. ఎలా వాడగలిగారు చంద్రబాబు నాయుడు గారు? డర్టీగా వాడారు, చాలా దారుణంగా వాడారు. అసలు ఇక్కడ ఈవో చెప్తున్నది ఒకటి, చంద్రబాబు చెప్పింది మరొకటి. ప్రజల ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఈ స్థాయిలో చంద్రబాబు. ఇక చంద్రబాబు మళ్ళీ ఆ మరుసటి రెండు రోజుల తర్వాత ఈవో ఈ మాటలు ఇంగ్లీష్ దినపత్రికతో చెప్పిన తర్వాత ఇరవై రెండు సెప్టెంబర్న చంద్రబాబు ఏమన్నాడో కూడా వినే ప్రయత్నం చేద్దాం.
And then we stopped from that supplier.
ఇక్కడికి వచ్చినప్పుడు నాలుగు ట్యాంకర్స్, అప్పటికే నాలుగు ట్యాంకర్స్ వచ్చేసాయి, దాన్ని వాడారు.
రైట్, నాలుగు ట్యాంకర్లు అప్పటికే వచ్చేసాయట, నాలుగు ట్యాంకర్లు అవి వాడేశారు అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే పైననేమో అసలు నాలుగు ట్యాంకర్లను మేము రిజెక్ట్ చేశాము, అడల్ట్రేషన్లో పాజిటివ్ రాగానే టెస్ట్లో ఓకే కాగానే అంతసేపు పక్కకు పెట్టాము, ఆ తర్వాత తీసి పక్కకు దొబ్బాము, తీసేసి రిమూవ్ చేసాము, we have D dismantled that అంటున్నాడు పైన టీటీడీ ఈవో. కింద ఇరవై రెండు అంటే ఆయన అన్న రెండు రోజులకి ఈయనేమంటున్నాడు, మళ్ళీ అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చొని వాడేశారు అంటున్నాడు. ఇక చివరిగా ఇరవై ఏడో తారీఖున సెప్టెంబర్న జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల తిరుపతి పర్యటన రద్దు అనంతరం దీనికి కౌంటర్గా ఏడు గంటల రాత్రి ప్రెస్ మీట్ పెట్టిన చంద్రబాబు నాయుడు ఆ మళ్ళీ ఏమంటున్నాడు?
వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడికి ఇలాంటి అపచారం, ఆ ఆ గీ అయితే వాడారు, ఎక్కడ వాడారనేది ఇంకొక విషయం. గీ అయితే వాడారు, ఆ ఆ గీ అయితే వాడారు, ఎక్కడ వాడారనేది ఇంకొక విషయం.
రైట్, చూసారు కదా, గీ అయితే వాడారు, ఎక్కడ వాడారు అన్నది ఇంకో విషయం అట. ఇంకో విషయం ఏందయ్యా, అదే విషయం కదా ఈ రోజు లొల్లయ్యేది, దేశవ్యాప్తంగా మనోభావాలు దెబ్బతిన్నది ఆ విషయం వల్లే కదా. గీ వాడారు అని అంటున్నావు, టీటీడీ ఈవో వాడలేదంటున్నారు. మీరు నియమించిన ఈవో మీ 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 టీటీడీకి సంబంధించిన హెడ్ ఆఫ్ the chairman ఆ వ్యక్తి, ఆ వ్యక్తి ఏమో టీటీడీకి సంబంధించిన ఈవోనేమో వాడలేదు గీ అంటున్నాడు. ఈయన చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో గీ అయితే వాడారు, ఎక్కడ వాడారు అన్నది నేను చెప్పలేను, అది వేరే విషయం, అది సబ్జెక్ట్ మాట్లాడొద్దు అదిగా, ఎందుకంటే అది వేరే విషయం అన్నా కదా. అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు చేస్తున్న దారుణం కాదా ఇది? నిజంగా ఇది ఎవరి తప్పు? ఇక్కడ వైసీపీ jagan తప్పని ఎక్కడైనా ఏ కోశంలోనైనా కనబడుతుందా, వినబడుతుందా? ఆయన జూన్ నాలుగున అధికారం కోల్పోయాడు. జూన్ నాలుగున వీళ్ళు చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు. జూన్ నాలుగు తర్వాత జూ జూలై ఇరవై మూడు తారీఖు నుంచి ఈ రచ్చ మొదలైంది. జూలై ఇరవై మూడు తారీఖున ఆయన ఈవో చెబుతుంది ఏంది, ఇక్కడ ఎప్పుడు చూసినా ఈవో మాత్రం ఒకటే మాట చెప్తున్నాడు, నాలుగు ట్యాంకర్లలో వచ్చిన కల్తీని మేము వాడలేదు, వెనక్కు పంపించేశాము అంటున్నాడు. చంద్రబాబు ఏమంటున్నాడు, ఈ నాలుగు ట్యాంకర్లలో వచ్చిన కల్తీ నెయ్యి వాడలేదు, కానీ అంతకు ముందు వచ్చింది వాడారు, ఎందుకంటే సేమ్ సైమల్టేనియస్గా వచ్చింది కాబట్టి వాడే ఉంటారు, డెఫినెట్గా వాడారు అని దీన్ని రాజకీయంగా ఖచ్చితంగా మౌల్డ్ చేస్తుంది చంద్రబాబే. ఖచ్చితంగా ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నది చంద్రబాబు అన్నది చాలా క్లియర్గా కనబడుతుంది. చిన్న పిల్లాడికి వీడియోలు చూపించినా కూడా నవ్వుకునే పరిస్థితి వస్తుంది. ఇంతకన్నా దారుణం మరొకటి లేదు. సాక్షాత్తు ఆధారాలతో సహా అడ్డంగా దొరికిపోయినందుకు నిజంగా కూటమి ప్రభుత్వం రాబోయే కాలంలో అది దేవుడిపైన ఈ దారుణమైన ఇంత దారుణంగా వాళ్ళు చేశారు కాబట్టి ఖచ్చితంగా అనుభవించక తప్పని పరిస్థితే ఉంటుంది.
What happened?
ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నాడో ఇరవై మూడు సెకండ్ల వీడియో ఆయన కూడా విడుదల చేశారు. ఒకసారి అది కూడా వినే ప్రయత్నం చేద్దాం చివరిలో.
What happened during
క్లియర్గా jagan చెప్తున్నారు, లేని ఆలోచన ఇత్తనం వేసింది చంద్రబాబు నాయుడే గారే. అసలు అక్కడ జరిగింది వేరు, కానీ చంద్రబాబు దాన్ని పూర్తిగా రాజకీయంగా మౌల్డుగా దాన్ని తిప్పి రాజకీయ లబ్ధి కోసం తాను వాడుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఆ దేవుడి సాక్షిగా అడ్డంగా కూడా బయటపడ్డాడు. ఈరోజు ప్రజలు చీకొట్టే పరిస్థితిలో కూడా చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఉంది అనడంలో సందేహం లేదు.
what happened during the so.